Welcome to Prajakshetram. Republic TV Arnab Goswami గారు లోకేష్ గారిపై, TDPపై చేసిన వ్యాఖ్యలు సమర్థనీయమా అంటే పూర్తిగా సమర్థనీయం కాదు. అలాగని పూర్తిగా తప్పు కూడా కాదు. ఎందుకంటే అర్ణబ్ గోస్వామి గారికి ఆ అవకాశం ఇచ్చింది TDP నేత, TDP పార్టీనే కాబట్టి. అర్ణబ్ గోస్వామి గారు లోకేష్ గారు ఎవరు అని మాత్రమే అని ఉంటే అప్పుడు అర్ణబ్ గోస్వామిది 100కి 100% తప్పే. లోకేష్ గారు ఎవరో తెలియదన్నట్టు అర్ణబ్ గోస్వామి గారు అడిగుంటే ఆయన లోకేష్ గారినే కాకుండా తెలుగు ప్రజలను కూడా తక్కువ చేసినట్టు మనం భావించాలి. అందుకు అర్ణబ్ గోస్వామి దురహంకారాన్ని ఖండించాలి. అయితే ఇక్కడ అర్ణబ్ గోస్వామి గారు ప్రశ్నించింది లోకేష్ గారు ఎవరని కాదు, ఇండిగో సంక్షోభంపై మానిటర్ చేయడానికి లోకేష్ గారు ఎవరని, కేంద్ర ప్రభుత్వంకి సంబంధించిన అంశంపై ఏ హోదాలో లోకేష్ గారు మానిటర్ చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. అలవాటులో పొరపాటు అన్నట్టు అసందర్భంగా చర్చలో పాల్గొన్న TDP నేతే అర్ణబ్ గోస్వామి గారికి అవకాశం ఇచ్చారు. కాబట్టి తప్పు ఏదైనా ఉందా అంటే అందుకు కారణమైన TDP నేతదే మొదటగా తప్పు అవుతుంది. అర్ణబ్ గోస్వామి గారు అడిగిన ప్రశ్న సబబే అనుకున్నా కాస్త స్వరాన్ని తగ్గించి హుందాగా మర్యాదగా అడగకపోవడం అర్ణబ్ గోస్వామి తప్పు అవుతుంది. తదనంతరం అర్ణబ్ గోస్వామిపై TDP చేసిన అనవసర ప్రతిదాడికి బదులుగా ఆయన TDPని ఉద్దేశించి ఖాళీ కుర్చీ చూపడం ఆయన జాత్యహంకారాన్ని తెలియజేస్తుంది. సమయం, సందర్భంతో పాటు వేదికను అర్థం చేసుకుని మాట్లాడాలనే కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడడం రాజకీయ నేతలకే చెల్లుతుంది. మితిమీరిన స్వామి భజన పార్టీకి, అగ్రనేతలకు మంచిది కాదు. లోకేష్ గారి కెపాసిటీ గురించి సంబంధం లేని వాళ్ళు అడిగే పరిస్థితిని TDP నేతలు కల్పించకూడదు. ఒకవేళ అనుకోకుండా అలాంటి పరిస్థితి వస్తే సమర్థవంతంగా సమాధానం చెప్పగలగాలి. తెలివి తక్కువతనంతో అనుకోకుండా లోకేష్ గారిని ఇండిగో సంక్షోభంలో పడేసి చంద్రబాబు గారు లోకేష్ గారికి ఇబ్బంది వస్తే పట్టించుకోరా అని అడగడం అవివేకమే అవుతుంది. లోకేష్ గారిని మరింత పై స్థాయిలో చూడడానికి, లోకేష్ గారికి మరింత బ్రాండ్ను తీసుకురావడానికి TDP నేతలు ప్రయత్నం చేయడం తప్పేమీ కాదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి TDPకి చెందిన మంత్రుల వ్యవహారాల్లో లోకేష్ గారి పర్యవేక్షణ ఉందని చెప్పొచ్చు. ఏదైనా మంత్రిత్వ శాఖకు చెందిన సమస్య వస్తే ముందుగా ఆ శాఖ మంత్రినే ప్రశ్నిస్తారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు సైతం ఆ శాఖ మంత్రిని, అధికారులను మందలిస్తారు. ఇదే విధానం కేంద్ర ప్రభుత్వానికి వర్తిస్తుంది. దేశీయ విమానయానంలో ఎన్నడూ లేనంత సంక్షోభం వస్తే సంబంధిత మంత్రిని బాధ్యుడిని చేయడం సమర్థనీయమే. మోడీ గారిని కాపాడడానికి రామ్మోహన్ గారిపై నేషనల్ మీడియా దాడి అనే వాళ్లకు, బీజేపీ నేత మంత్రిగా ఉంటే ఇదే విధంగా అర్ణబ్ గోస్వామి గారు ప్రశ్నించేవారా అనేవాళ్లకు అగ్రనేతలను సమస్యల నుండి కాపాడుకోవాలనే తాపత్రయం వారికి మద్దతు ఇచ్చే మీడియాలో కనిపిస్తుందని తెలియక కాదు. తెలుగు రాష్ట్రాల్లో సైతం మీడియా తీరు అలాగే ఉందని తెలియంది కాదు. ఫైర్ బ్రాండ్గా గుర్తింపు ఉన్న అర్ణబ్ గోస్వామి నడిపే చర్చలో TDP నేత దీపక్ రెడ్డి గారు అసందర్భంగా లోకేష్ గారిని తేవడంతో కాస్త సందు దొరికితే రెచ్చిపోయే అర్ణబ్ గోస్వామి తన సహజ శైలిలోనే ప్రశ్నించారు. అదే చర్చలో మోనోపలి, డ్యూయోపలి ఇండియాకు మంచిది కాదని కూడా అర్ణబ్ గోస్వామి గారు స్పష్టంగా చెప్పారంటే కేంద్ర ప్రభుత్వ విధానాన్ని నేరుగా తప్పుపట్టడమే.
ఇండియాలో మోనోపలి, డ్యూయోపలి వద్దని TDP నేతలు చెప్పగలరా? అర్ణబ్ గోస్వామి ప్రశ్నలకు చాకచక్యంగా, సమర్థవంతంగా సమాధానం చెప్పాల్సిన చోట చెప్పకుండా అర్ణబ్ గోస్వామిపై అనవసర చర్చలు అర్ణబ్ గోస్వామికి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినట్టు అయింది. చివరకు చంద్రబాబు గారు సైతం ఇండిగో సంక్షోభంపై ఎలా స్పందించాలో తెలియక జాతీయ స్థాయిలో అంశం కాబట్టి కేంద్రం చూసుకుంటుందని చెప్పాల్సిన పరిస్థితి ఎదురైంది.